Good morning students. ఈరోజు మనం పరపోషకాలలో పోషణ విధానాన్ని గురించి నేర్చుకుందాం. పరపోషకాలు అంటే ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకోలేని జీవులను పరపోషకాలు అంటారు. మరి ఆహారాన్ని సూర్యకాంతి సమక్షంలో స్వయంగా తయారు చేసుకోగలిగిన జీవులను స్వయం పోషకాలు అంటాము. ఉదాహరణకి మొక్కలు. కొన్ని రకాల జీవులు ఆహారం కోసం ఇతర జీవిపై ఆధారపడి ఉంటాయి. కానీ ఆ అతిథేయి జీవిని చంపకుండా పరాన్న జీవన విధానంలో ఆహారాన్ని సేకరిస్తూ ఉంటాయి. ఉదాహరణకు జలగ, కస్కుటా మొక్క, బద్దె పురుగు, పేను మొదలైన జీవులు. అయితే కొన్ని రకాల జీవులు ఆహారాన్ని శరీరం లోపలికి తీసుకోకుండా శరీరం వెలుపలే చిన్న చిన్న అణువులుగా విడగొట్టి శోషిస్తూ ఉంటాయి. ఇటువంటి జీవులను పుతికాహారులు అని అంటాము. ఉదాహరణకు ఈస్ట్, పుట్టగొడుగులు మరియు బూజులు. కొన్ని జీవులు ఆహారాన్ని శరీరం లోపలికి తీసుకొని శరీరం లోపలనే సూక్ష్మ పదార్థాలుగా విడగొడుతూ ఉంటాయి. దీనిని మనం అంతర్గ్రహణము అని అంటాము. ఇటువంటి జీవులకు ఉదాహరణగా అమీబాను చెప్పుకోవచ్చు. జీవులలో ఆహారం తీసుకోవడం, జీర్ణం చేసుకోవడం వంటి అంశాలన్నీ ఆ జీవి యొక్క నిర్మాణం మరియు పనిచేసే విధానం మీద ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు మనం అమీబాలో ఆహార సేకరణ విధానం గురించి నేర్చుకుందాం. అమీబా ఆహార సేకరణకు వేలవట్టి మిథ్యాపాదాలు అనే నిర్మాణాలను ఏర్పరచుకుంటుంది. ఈ మిథ్యాపాదాలు ఆహారం చుట్టూ ఆహారాన్ని ఆవరించి ఒక ఆహార రిక్తికను ఏర్పరచుకుంటూ ఉంటాయి. అంటే ఆహార రిక్తిక ఆహారాన్ని చుట్టి ఆహారాన్ని కప్పివేస్తుంది. ఈ ఆహార రిక్తిక లోపలికి ఆహారం వచ్చి ఆహార రిక్తికను అమీబా శరీరం లోపలికి తీసుకుంటుంది. అంటే ఈ ఆహార రిక్తిక లోపల ఆహార పదార్థాలు సంక్లిష్ట ఆహార పదార్థాలు సరళ ఆహార పదార్థాలుగా విడగొట్టబడి కణద్రవ్యం లోపలికి చేర్చబడతాయి. అయితే అమీబాలో జీర్ణం కాని ఆహార పదార్థాలు కణ ఉపరితలానికి చేరి అక్కడ నుండి బయటకు పంపబడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం పారమీషియంలో ఆహార సేకరణ విధానం గురించి నేర్చుకుందాం. పారమీషియం కాలి చెప్పు ఆకారంలో ఉంటుంది. ఈ పారమీషియం శరీరం మీద శైలికల వంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ శైలికల యొక్క కదలికల వలన ఆహారం పారామిషియం యొక్క కణముఖం అనే ఒక ప్రత్యేక నిర్మాణం లోపలికి వెళ్తుంది. మనం పారామిషియం యొక్క నిర్మాణాన్ని పరిశీలిస్తే మనకు శైలికల వంటి నిర్మాణాలు, కణముఖము ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పాఠ్యాంశంలోని కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఫస్ట్ వన్, ఈ క్రింది పదాలను ఉదాహరణతో తెలపండి. స్వయం పోషకాలు, పరపోషకాలు, పుతికాహారులు మరియు అంతర్గ్రహణము. సెకండ్ వన్, ఆహార సేకరణకు తోడ్పడే వేళ్ల వంటి నిర్మాణాలు అమీబాలో ఏమి ఉంటాయి? థర్డ్ వన్, పారామిషియంలో ఆహార సేకరణకు తోడ్పడే నిర్మాణాలు ఏవి? ఫోర్త్ వన్, పటం సహాయంతో అమీబాలో ఆహార సేకరణ విధానాన్ని వివరించండి. మనం ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ కొన్ని జీవులకు ఉదాహరణతో వివరించమని అడిగాము. అయితే కొన్నిసార్లు ఇదే ప్రశ్నని తేడాలు తెలుపుము అని కూడా రావచ్చు.